ओ माई तेरी मिट्टी बुलाए तो ये दुनिया छोड़ के आ जाए, तू जो आवाज लगाए तो तिरंगा ओढ़।
దేశమంటే, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు.
గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు.
Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu has received esteemed governor and is introducing senior civil and police officials. Sri K. Vijayanand IAS, Chief Secretary to Government, Sri C.H. Dwarka Tirumal Rao IPS, Director General of Police of Andhra Pradesh, Sri Mukesh Kumar Meena IAS, Principal Secretary to Government, Srimati B. Rajkumari IPS, Inspector General of Police, Dr. G. Lakshmisha IAS, Collector and District Magistrate, Sri S.V. Rajshekhar Babu IPS, Commissioner of Police, Vijayawada. Honorable Governor is requested to unfurl the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. Flag assistant is J. Srinivas Rao, Reserve Inspector.
Parade सलामी देगा। राष्ट्रीय सल्यूट, सलामी शस्त्र। परेड बाजू शस्त्र करेगा। बाजू शस्त्र।
శ్రీ నాయక్ సుబేదార్ హెచ్కే మొహంతి మరియు జీవి సుబ్బారావు ఏఆర్ఎస్ఐ నేతృత్వంలో ముఖ్య అతిథికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఇండియన్ ఆర్మీ మరియు ఏపీఎస్పీ పైప్ బ్యాండ్ కంటింజెంట్.
అదిగో వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ వారి శకటం. దీనికి నేతృత్వం వహిస్తున్నది కె వినయ్, సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి, విజయవాడ. అగ్ని ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు మరియు రోడ్డు ప్రమాదాల నుండి ప్రజల ప్రాణ ఆస్తి నష్టాలు నివారించడంలో వీరి పాత్ర గణనీయమైనది. సెప్టెంబర్ 2024లో విజయవాడలో సంభవించిన బుడమేరు వరద సహాయక చర్యలో అగ్నిమాపక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా 111 ఫైర్ ఇంజన్లు, 1339 మంది సిబ్బంది, 139 పోర్టబుల్ పంపులతో, 13 ఐఆర్బి బోట్లతో దాదాపు 1400 మందిని కాపాడటం, 80,000 ఇళ్లను మరియు 330 కిలోమీటర్ల రోడ్లను రాత్రి పగలు పనిచేసి శుభ్రం చేస్తూ యథాతథ స్థితికి తీసుకురావటంలో వీరి పాత్ర గణనీయమైనది. స్వర్ణాంధ్ర సాధనకు 10 సూత్రాలలో భాగంగా మొదటి సూత్రం పేదరికం లేని సమాజం. ఈ 5 ఏళ్లలో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా సుస్థిర అభివృద్ధి సాధించి అవకాశాలను సృష్టించాలని high net worth individual, non residents of ఇండియాల వ్యూహాత్మక భాగస్వామ్యంతో సమాజ పురోభివృద్ధికి బాటలు వేయాలని త్రాగునీరు, క్లీన్ ఎనర్జీ లక్షిత ఆర్థిక విధానాల ద్వారా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటూ ప్రతి కుటుంబానికి సామాజిక భద్రతే ధ్యేయంగా చెబుతూ మన ముందుకు వస్తోంది ప్లానింగ్ డిపార్ట్మెంట్ మరియు సెర్ప్ శకటం. పేదరికం లేని సమాజమే మన ప్రమాణాలు పెంపొందించేందుకు ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అనే నినాదంతో అద్భుతమైన సంక్షేమ పథకాలు అమలు చేయటం జరుగుతోంది. గ్రామీణ పేదరిక నిర్మూలనలో కీలక భూమిక పోషించే స్వయం సహాయక సంఘ మహిళల సంక్షేమం, అభ్యున్నతి, ఆర్థిక భద్రత, స్వావలంబన మరియు సాధికారతకై కృషి చేస్తోంది గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం. అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది గృహ నిర్మాణ శాఖ శకటం. 2029వ సంవత్సరం నాటికి పేదలందరికీ ఇళ్లు. రాష్ట్రంలోని నిరుపేదలందరికీ 2029వ సంవత్సరం నాటికి శాశ్వత గృహ వసతి కల్పించాలనే లక్ష్యానికి మన చంద్రన్న ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందుకు తగ్గట్టుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చినప్పటి నుండి నేటి వరకు 1 లక్ష ఇళ్లను పూర్తి చేయటమే కాకుండా ఈ ఏడాది మార్చి నాటికి 1.50 లక్షల ఇళ్లు, 2026 మార్చి నాటికి మరో 6.14 లక్షల ఇళ్లను పూర్తి చేయాలనే లక్ష్యాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికే ఇళ్లు మంజూరైన వారి ఇళ్లు పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల భూమిని ప్రభుత్వం అందజేసేందుకు చర్యలను చేపట్టింది. ఇళ్లు లేని కుటుంబాలను గుర్తించేందుకు తాజాగా సర్వేను చేపట్టడం జరిగింది. అర్హత కలిగిన కుటుంబాలకు పెంచబడిన యూనిట్ విలువలతో ఇళ్లను మంజూరు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. స్వర్ణాంధ్ర సాధనకు రెండవ సూత్రం ఉద్యోగం, ఉపాధి కల్పన. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆర్థిక సుస్థిరత సాధించే విధంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉద్యోగాల సాధన కోసం నైపుణ్యాభివృద్ధిని కలిగించడంతో పాటు అందుకు అవసరమైన వివిధ అవకాశాలకు రూపకల్పన చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రపంచ స్థాయి పారిశ్రామిక పార్కులు, మహిళా ఎంఎస్ఎంఈ పార్కులు, సౌకర్యవంతమైన పనివేళలో ఉద్యోగాలు సృష్టించడమే ప్రభుత్వ లక్ష్యం. అదే లక్ష్యంతో వస్తోంది పరిశ్రమల శాఖ శకటం Amplifying Andhra Pradesh New Impetus New Era. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకొని వినూత్న ఆలోచనలు, విధానాలతో అభివృద్ధి, సంక్షేమ సాధనకై నూతన ఒరవళ్లకు శ్రీకారం చుట్టడంతో దేశ వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతలు గడించిన గొప్ప ప్రజానాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనటంలో ఎటువంటి సందేహము లేదు. రాష్ట్రంలో ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో సత్వర పారిశ్రామిక పురోభివృద్ధి సాధించే లక్ష్యంలో దేశంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నినాదంతో ముందుకు వెళుతోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పర్యాటక శాఖ శకటం పర్యాటక వారసత్వం మరియు సంస్కృతి, పర్యాటక రంగంలో గ్లోబల్ హబ్ గా మన ఆంధ్రప్రదేశ్. రాష్ట్ర పర్యాటక వారసత్వం మరియు సంస్కృతిని పరిరక్షిస్తూ heritage, temple, eco, rural, medical మరియు క్రూజ్ టూరిజాన్ని అభివృద్ధి పరచడం ద్వారా రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో గ్లోబల్ హబ్ గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవిరళ కృషి చేస్తుంది. అందుకు తగ్గట్టుగా పర్యాటక రంగంలో పెట్టుబడిదారులను పెద్ద ఎత్తున ఆకర్షించేందుకు స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్లోని లక్ష్యాలను నిర్దేశించుకొని వాటి సాధనకై పర్యాటక రంగానికి పరిశ్రమల హోదాను కల్పించడంతో పాటు 2024-29 టూరిజం పాలసీలో నూతన విధానాలకు రూపకల్పన చేసుకోవటం జరిగింది. స్వర్ణాంధ్ర సాధనకు మూడవ సూత్రం నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి. ప్రాథమికోన్నత విద్య నుంచి ఇంటిగ్రేటెడ్ స్కిల్లింగ్ కార్యక్రమం, స్కిల్ పాస్పోర్ట్ ద్వారా అంతర్జాతీయంగా ఉద్యోగాలు అందిపుచ్చుకునే అవకాశాన్ని కల్పించటం. అందులో భాగంగా మన ముందుకు వస్తోంది పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షా శకటం వికసిత ఆంధ్ర. కేజీ నుండి పీజీ వరకు సంస్కరణలతో నవశకానికి నాందిని పలుకుతూ ఎన్నో కార్యక్రమాలు చేపడుతోంది మన రాష్ట్ర ప్రభుత్వం. 1 నుండి 10 తరగతుల విద్యార్థులకు సరికొత్త రంగులతో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర స్టూడెంట్ కిట్, ఇంటర్ విద్యార్థులకు books, NEET, JEE, competitive material అందజేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం ద్వారా జోన్లు వారీగా విద్యార్థులకు నచ్చేలా మెచ్చేలా మెనూలో మార్పును తీసుకొచ్చి జనవరి 4 నుండి ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది నైపుణ్యాభివృద్ధి మరియు శిక్షణ శాఖ శకటం. గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నిర్దేశానుసారం నాలెడ్జ్ ఎకానమీని అభివృద్ధి కోసం నైపుణ్య శిక్షణ ప్రధాన ధ్యేయంగా పాలిటెక్నిక్ మరియు ఐటీఐ ద్వారా పరిశ్రమలకు అనుగుణమైన వృత్తి, విద్య, ఉద్యోగ అవకాశాలే ప్రధాన లక్ష్యంగా ప్రాధాన్య రంగాలతో నైపుణ్య శిక్షణ మరియు అంతర్జాతీయ ఉద్యోగాలు పొందడంలో సహాయం చేయడం జరుగుతోంది. స్వర్ణాంధ్ర 2047వ సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ను భారతదేశ నైపుణ్య రాజధానిగా తీర్చిదిద్దేందుకు గాను యువతకు సాధికారత కల్పించడంలో భాగంగా వినూత్న శిక్షణ కార్యక్రమాలు మరియు వ్యూహాత్మక పరిశ్రమల సహకారంపై దృష్టిని సారించింది రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ మానవ వనరుల శాఖ మాత్యుల నిర్దేశానుసారం గ్రీన్ ఎకానమీ అభివృద్ధికై సుల్జన్ మరియు స్వనీతి ఇనిషియేటివ్ కంపెనీల భాగస్వామ్యంతో 5 గ్రీన్ ఎనర్జీ స్కిల్ ల్యాబ్లను ఏర్పాటు చేయడం ద్వారా 12,000 మంది యువతీ యువతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది.